ఎక్కడో ఒక సామాన్యమైనటువంటి ప్లేస్, ఒక ఐదారు కర్రలు బాతి ఏదో అలా నడిపించేది. మెల్లిగా అక్కడ రేకుల షెడ్డు వేయడం, పత్రికా నగరు మాదాపూర్లో అక్కడ చాలా కష్టపడేవారు. వర్షం వచ్చినప్పుడు మా కింద అలా నీళ్ళు వచ్చేసాయి, తడుచుకుంటూ ఉండేవాళ్ళం. నా తబలా చాలాసార్లు తడిసిపోయేది. అలాంటి పరిస్థితుల్లో నుంచి దేవుడు అలాగున మరి సేవకుణ్ణి ప్రేమించి అనేకమైనటువంటి ఆలోచనలు ఇచ్చి అనేకమైనటువంటి పరిస్థితుల గుండా సేవకుని నడిపించి మరి ఈ నేటి దినమున మార్తా మోజెస్ టవర్లో మనము దేవుణ్ణి ఆరాధించుటకు దేవుడిచ్చినటువంటి ఈ ఆధిక్యతను బట్టి దేవునికి వందనాలు. ఈ యొక్క మంచి సుందరమైనటువంటి చక్కని గదిలో మనము దేవుణ్ణి ఆరాధించుటకు ఏ వర్షం వచ్చినా ఏ ఇబ్బంది లేకుండా, ఎంత పెద్ద గాలి కొట్టినా ఇబ్బంది లేకుండా మనము కూర్చోడానికి మరి ఇట్టి సదవకాశాన్ని ఇచ్చిన దేవాది దేవునికి వందనాలు.